Few days back Charlie Kirk ని అసాసినేట్ చేయడం అందరూ చూశారు. ఎందుకు ఇతని కోసం లోకమంతా ఏడుస్తుందో చూద్దాం. చార్లీ కర్క్ ఒక స్ట్రాంగ్ క్రిస్టియన్ యూత్ లీడర్. అతను బాగా యూత్ ని ఇన్స్పైర్ చేసి ఎంకరేజ్ చేశాడు. టర్నింగ్ పాయింట్ యూఎస్ఏ అనే యూత్ మూవ్మెంట్ ని స్టార్ట్ చేసిన ఫౌండర్. లక్షల మంది కాలేజ్ యూత్ కి క్రిస్టియన్ వాల్యూస్ ని చెప్పి ఇన్స్పైర్ చేసిన ఒక strong voice. Campus events, debates, podcast, books, rallies అని చాలా వాటితో ఉండేవాడు. పొలిటికల్ లీడర్స్ తో కూడా క్లోజ్ గా వర్క్ చేసి ఒక నేషనల్ లెవెల్ యూత్ వాయిస్ గా నిలిచిన వ్యక్తి. September ten Utah Valley University Prove Me Wrong campus event లో వేల మంది పీపుల్ ముందు షూట్ చేసి పాడేశారు. నెక్ దగ్గర బుల్లెట్ వెళ్ళింది, హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళారు, బట్ చనిపోయాడు. దేవుని కోసం అద్భుతంగా వాడబడి లక్షల మందిని మారుస్తున్నాడు అనే కోపంలో చంపేశారు అంటున్నారు. స్టార్టింగ్ లో ఒక మనిషిని అరెస్ట్ చేశారు, కానీ అతను కాదు. స్టిల్ ఎవరినో చూపిస్తున్నారు, కానీ ఆ ఐడెంటిటీస్ మ్యాచ్ అవ్వట్లేదు. థర్టీ వన్ ఇయర్స్ కే ఇలాంటి మనిషిని చంపేశారని లోకమంతా ఫైట్ చేస్తున్నారు, ప్రేయర్స్ కూడా చేస్తున్నారు. కొంతమందిని చూస్తే భలే చనిపోయాడు, సూపర్, అలానే అవుతుందని చాలా వీడియోస్ కూడా పోస్ట్ చేశారు. మనుషులు జంతువుల కన్నా ఘోరంగా మారిపోయిన టైంలో మనం ఉన్నాము. వైఫ్ ఇద్దరు పిల్లల కోసం లోకమంతా సపోర్ట్ చేస్తుంది. చార్లీ వైఫ్ ఎరికా ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చింది. నా హస్బెండ్ పేరు, నా హస్బెండ్ మిషన్ స్టాప్ కాదు, నేను ఫైట్ చేస్తాను, నా వాయిస్ వరల్డ్ లో ఒక బ్యాటిల్ క్రై లాగా ఎక్కువ అవుతుందని స్ట్రాంగ్ గా చెప్పింది. క్రిస్టియన్ మిషన్ కంటిన్యూ అవుతుందని. చార్లీ చివరి వరకు దేవుని కోసం పోరాడాడు, దేవుని కోసం ఆత్మలు రక్షించాలనే దానికోసం ఉన్నాడు. కానీ లోకం నోరు మూసేసింది. ఒక్క నోరు మూస్తే లక్ష నోర్లు తెరుచుకున్నాయి. మనం ఎప్పుడు వరకు ఉంటామో మనకి తెలియదు. జీవితం మన చేతుల్లో లేదు. ప్రతి క్షణం దేవుని కోసం జీవించండి.